హైదరాబాద్ జిల్లా సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్ పేట్ డివిజన్ IDH కాలనిలో ప్రభుత్వ ప్రాథమిక దావఖానా వెనకాల నల్లపోచమ్మ దేవాలయం పక్కన ఉన్నటువంటి సుమారు మూడు వందలు చదరపు గజాల ప్రభుత్వ స్థలాన్ని స్థానికంగా బీఆర్ఎస్ లీడర్స్గా చలామణి అయ్యే కొందరు వ్యక్తులు గుడి పేరుమీద కబ్జా చేసి అమ్మివేయాలని చూస్తున్నారని స్థానిక బన్సీలాల్ పేట్ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఐత చిరంజీవి సికింద్రాబాద్ రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా, మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు ఐత చిరంజీవి మరి కొందరితో కలిసి రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా IDH కాలనిలో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలు వేసి తిరిగి వస్తుండగా స్థానిక బీఆర్ఎస్ నాయకులు కొందరు మహిళలను వెంటేసుకొని వచ్చి అడ్డగించి తీవ్రమైన అసభ్య పదజాలంతో తిడుతూ దాడికి ప్రయత్నించారని, దీనితో మనస్తాపానికి గురైన చిరంజీవి తనపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని గాంధీ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపాడు. IDH కాలనీ బీఆర్ఎస్ నాయకుల వల్ల తనకు ప్రాణహాని ఉన్నదని, నిజాయితీగా ప్రభుత్వ భూములను కాపాడాలని ముందుకొస్తే తనని చంపేస్తామని బెదిరిస్తున్నారని చిరంజీవి వాపోయారు. ఆ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే, నేను అయితే Chiranjeevi, Bansilalpet division Congress committee president. ముఖ్యంగా ఈరోజు గాంధీనగర్ పిఎస్కి రావడం జరిగింది. దీని గురించి అంటే ఇవాళ కంప్లైంట్ చేయడం జరిగింది బీఆర్ఎస్ కార్యకర్తల పైన, బన్సీలాల్పేట్ బీఆర్ఎస్ కార్యకర్తల పైన. నిన్నటి రోజు శ్రీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ వర్ధంతి ప్రోగ్రామ్కి నిన్న నేను పూలమాల వేయాలని నేను IDH కాలనీకి వెళ్ళడం జరిగితే అక్కడ ఉన్న స్థానిక బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ నమ్మికి దురుసుగా ఎగబడుతున్నారు. దేని గురించి అంటే నేను ఒక పక్కకున్న టెంపుల్ పక్కకున్న ఒక ల్యాండ్ దాన్ని కబ్జా చేయడం జరిగింది బీఆర్ఎస్ కార్యకర్తలు. ఆ షెడ్యూల్ రిమూవ్ చేయండి అనేసి నేను ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టడం జరిగితే దురుసుగా బిహేవ్ చేస్తూ, కొట్టనీకి వస్తూ, లైఫ్ థ్రెటన్ చేస్తూ, వల్గర్ వర్డ్స్ వాడుతూ వాళ్ళు థ్రెటన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సనత్ నగర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు వచ్చారు మీ కార్యకర్తలను ప్రోత్సహించుకుంటా మీరు ఇక్కడ సీసీ నగర్లో కబ్జా చేస్తారు గవర్నమెంట్ ల్యాండ్, మరియు IDH కాలనీలో కబ్జా చేస్తారు గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ న్యూ బైగూడలో కబ్జా చేస్తున్నారు. ఇట్లా మీ బీఆర్ఎస్ కార్యకర్తలకు కబ్జా చేయమనేసి నేర్పిస్తున్నారా సార్ మీరు? ఇక్కడ వచ్చే వరకు మేము బన్సీలాల్పేట్ డివిజన్ కాంగ్రెస్ ఊరుకోదు. ఇటువంటి విషయాలలో కంపల్సరీ కంప్లైంట్ పెడతాము. అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండేటట్టు చేసి మేము ప్రభుత్వ స్థలాలు కాపాడడానికి మేము ఇక్కడ ఒక సోల్జర్గా వర్క్ చేస్తున్నాము. అభివృద్ధి కార్యక్రమంలో మేము దూసుకోబోతుంటే ఇక్కడ వచ్చే వరకు మీ కార్యకర్తలు అధిక ఆస్తులు సంపాదించడానికి మీ కార్యకర్తలు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్లను ఇటు వదులుతలేరు, ఇండ్ల మీద జాగాలు వదలకుండా ఇక్కడ కబ్జాలు చేసుకుంటూ పోతున్నారు. మేము ఊరుకునేది కాదు. ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది గాంధీనగర్ పిఎస్లో. సిఎస్ఆర్ స్థానికంగా స్పందించి ఎంక్వైరీ చేసి కేసు చేస్తానని చెప్పారు. Thank you.
అమ్మా, అమ్మా, అమ్మా.
ఏంది? ఎందుకు ఇచ్చే కంప్లైంట్? మీ ఇంటి మీద ఇయ్యాలా నేను? మీ ఇల్లు ఇయ్యాలా? మీ ఇంటి మీద ఇయ్యాలా? మీ ఇంటి మీద ఇయ్యాలా నేను? మీ ఇంటి మీద ఇయ్యాలా? మీ ఇంటి మీద ఇయ్యాలా? చేతి కట్టి చెప్తున్నా. మంచి చెప్తున్నా. చేతి కావాలా? కావాలా?